హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు లక్ష్మీవారం పూజ అయితే చేసుకున్నానండి. ఇలాగా బాబానైతే అలా ఉంచుకున్నానండి. బాబా పాదకులు, బాబా విగ్రహాలు రెండు ఉన్నాయండి ఫోటో. బాబా గులాబీ పూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకు ఒక గులాబీ సమర్పించుకున్నాను. సత్యనారాయణ స్వామి, లలితామాత, మహాలక్ష్మీదేవి, ధనలక్ష్మి కుబేర. ధనలక్ష్మి కుబేర ఫోటో ముందైతే ఇలా ఉంచుకున్నానండి. ధాన్యాన్ని, డబ్బుల్ని ఉంచుకున్నాను. ఇంకా ఉప్పు అండి, ఇది మీకు తెలుసు కదా, అక్షయ పాత్ర. మహాలక్ష్మీదేవి రూపండి, రూపును ఇంకా లక్ష్మీ నరసింహస్వామి, ఏడుకొండల వారు, కామదేవుడు, శివుడండి, గౌరీమాత, వరలక్ష్మి సారీ అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, ఏనుగులండి. ఇవి వచ్చి గబలు, గోమేదకం చక్రాలు ఇలా ఉంచుకున్నానండి. లక్ష్మీ అమ్మవారు దగ్గర వేసి లక్ష్మీ అమ్మవారిని పెట్టుకున్నాను. ఇలాగా వినాయకుడు, తాబేలు ఉందండి, ఏంటో నాకు అది కరెక్ట్గా మర్చిపోయింది, తెలియట్లేదు. ఇదండి నా పూజ రూమ్. మారేడు పద, అదే మారేడు కాయ అండి అది. ఇక్కడ అమ్మవారికి చిన్న కవ్వ ముంచాను. వినాయకుడు, ఈ వినాయకుడు వచ్చి జిల్లేడు కర్రతో చే అదే చేసి అమ్ముతారు కదా కాణిపాకంలో, అది తెచ్చుకున్నాను. నా పూజా రూమ్ అండి. నెమలి పంచం పింఛం కూడా ఉంటే మంచిది అంటారు కదా, సో అక్కడైతే నేను పెద్దది ఉంచాను నెమలి పింఛం. ఇక్కడ చిన్నది స్వామివారి దగ్గర పెట్టేస్తానండి. ఇక్కడ బాబా వెంకటేశ్వర స్వామి, సీతారామల ఫోటో. నా పూజా రూమ్ అయితే ఇదండి. ముగ్గులైతే అలా పెట్టుకున్నాను. సో ఇదైతే ఇక్కడే ఉంచుతానండి. పసుపు కుంకాలు నాకు కరెక్ట్గా డైలీ తీస్తాం కదా, ఉదయం సాయంత్రము కరెక్ట్గా తీసుకోవడానికి వీలుగా ఉంటుందని తీసుకు ఉంచాను. దూపిక్ దూపంతో కూడా అక్కడే ఉంచానండి. ఇంకా మిగతావన్నీ లోపల ఉంచుతాను.
ఈ ఒత్తులైతే చేసినవేనండి. ఇంకా పసుపు కుంకాలది టెంపుల్కి వెళ్తే చిన్నది బ్యాగ్లో పడుతుంది కదా, అందుకనేసి చిన్నది ఉంచుకుంటానండి. అవి అగరబత్తులు అవి వచ్చి ఇవి వచ్చి పచ్చకర్పూరము, చందనం అండి, అగ్గిపెట్టి తెలిసిందే కదా, ఇంకా బుక్స్ అండి దేవుడివి. సో ఇలాగైతే ఇవన్నీ కొన్ని కొన్ని తీయనివి అన్నీ ఉంచుకున్నాను ఇలాగా. సో పెద్ద పెద్ద ఏదైనా చిన్న పూజలు అయితే ఇవి పెద్దవి దివకుందులు అయితే పెడతాను. సో ఇవండి, ఇది తెలిసిందే రోజువాటు. ఇంకా జవ్వాది, నెయ్యి ఒత్తులు, అక్షంతాలు, పసుపు, కుంకుమ అన్నీనండి. దీనిలో వచ్చి చాలా లగేజ్ ఉందండి, శ్రీఫలాలు, ఇంకా చాలా చాలా ఏంటంటే తామర పిక్కలు, ఇంకా చాలా ఉన్నాయి. నేనైతే వరలక్ష్మీదేవి పూజకైతే దల్లవన్నీ తీసి ఇంకా పెట్టాలండి. సో ఇది నా పూజారం.